హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరి ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి 11,500 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా పురుషులకు సంబంధించి మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. సో మనకు ఎవరైతే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కేటగిరీకి సంబంధించినటువంటి వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా 11,500 రూపాయలు అయితే నేరుగా ఖాతాలలోకి జమ చేస్తున్నారండి. ఫ్రెండ్స్, మనం క్లారిటీగా దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీన్ని అప్డేట్ కనుక మనం చూసుకుంటే అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాలలో ఓఎన్జీసీ పైప్ లైన్ కారణంగా ఉపాధి కోల్పోయినటువంటి మత్స్యకార కుటుంబాలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం విడుదల చేసింది. ఉపాధి కోల్పోయిన 23,459 కుటుంబాలకు గాను ఐదో విడత సాయాన్ని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కొక్క మత్స్యకార కుటుంబానికి 11,500 రూపాయల చొప్పున 6 నెలలకు గాను 69,000 రూపాయలు ఒక్కొక్క మత్స్యకారునికైతే జమ చేశారండి. అయితే ఈ యొక్క మొత్తంగా 161.86 కోట్ల రూపాయలను సీఎం క్యాంపు కార్యాలయం నుంచి కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు మనం దీనికి చూసుకుంటే 5 విడతల్లో 6,477.44 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ సందర్భంగా సీఎం జగన్ గారు మాట్లాడుతూ, దేవుని దయ వలన కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలలో 23,459 మంది మత్స్యకార కుటుంబాలకు మంచి చేస్తున్నామని, రాష్ట్ర ప్రభుత్వం చొరవతో మత్స్యకారులను ఆదుకునే విషయంలో ఓఎన్జీసీ కూడా మంచి మనసుతో వ్యవహరించిందని, ఒక్కో కుటుంబానికి, మత్స్యకార కుటుంబానికి ఈ రోజున 69,000 రూపాయలను 4-5 విడతల్లో కలిపి వేయడం జరిగిందని ఆయన ప్రకటించారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మత్స్యకారులు సంక్షేమం కోసం కృషి చేస్తున్నట్లు జగన్ అయితే చెప్పారన్నమాట. అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లాలలో 16,408, కాకినాడ జిల్లాలలో 7,050 మంది ఉపాధి కోల్పోయిన కుటుంబాలకు మొత్తంగా 23,459 మంది కుటుంబాలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకారులందరికీ కూడా ఈ రోజున డబ్బులు అయితే విడుదల చేస్తుందన్నమాట. 1.07 లక్షల కుటుంబాలకు 5 ఏళ్లలో మత్స్యకార భరోసా కింద 538 కోట్ల రూపాయలను అందించినట్లు ప్రకటించారు. చంద్రబాబు హయాంలో 5 ఏళ్ల కాలంలో మత్స్యకార సోదరులకు కేవలం 104 కోట్లు మాత్రమే ఇచ్చిందని, గతంలో డీజిల్పై లీటరు 6 రూపాయలు సబ్సిడీ ఇస్తే వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత 9 రూపాయలకు పెంచినట్లు ఆ సబ్సిడీని ప్రకటించారు. డీజిల్ సబ్సిడీని వర్తింపజేసే బోట్లను కూడా పెంచినట్లు చెప్పారు. దాదాపు 20,000 బోట్లకు 130 కోట్లకు పైగా డీజిల్ సబ్సిడీ ఇచ్చినట్లు జగన్ వివరించారు. అలాగే మత్స్యకారులు ఎవరైనా వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే 10 లక్షల వరకు ఎక్స్గ్రేషియా రూపంలో అందించినట్లు ఆయన ప్రకటించారు. ఈ రకంగా దాదాపు 175 కుటుంబాలకు 17 కోట్లు అయితే ఈ యొక్క మత్స్యకార భరోసా పథకం కింద అయితే ఇవ్వడం జరిగింది. 20,000 కోట్లతో సముద్ర తీర ప్రాంతాలలో మౌలిక సదుపాయాలను కూడా కల్పించినట్లు ఆయన ప్రకటించారు. సో ఎవరైతే ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ, కాకినాడ జిల్లాలలో ఓఎన్జీసీ పైప్ లైన్ కారణంగా ఉపాధి కోల్పోయినటువంటి ఈ యొక్క మత్స్యకారులందరికీ కూడా 69,000 రూపాయలు మీ ఖాతాలో క్రెడిట్ అయ్యండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేసుకోండి. అందరికీ కూడా డబ్బులు అయితే పడిపోయాయి. ఒకసారి అయితే మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.